అందరికీ నమస్కారం. Welcome to P M collections and vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసరికి మేక తలకాయ తలకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. అది నీట్గా కడుక్కొని రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ అంటే రెండు విధాలుగా, ఒకటో మొత్తం బోన్ అండి, కొంచెం ఒక హాఫ్ కేజీ వితౌట్ బోన్ మెత్తటి మాంసం తీసుకున్నాను. సో ప్రాసెస్ చూసే చూసేయండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంట్లో ఒక స్పూన్ వేసుకున్నాను. ఇందులో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను, అందులో ఒక స్పూను. ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకున్నాను, అందులో ఒక స్పూన్ కారం. ఇందులో హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను, అందులో చిటికెడు వేసుకున్నానండి. సో మొత్తం ఇదంతా మంచిగా కలిపేసేయాలండి. ఈ తలకాయ కూర అనేది విటమిన్ అంటే ప్రోటీన్ ఫుడ్, ప్రోటీన్స్ తక్కువ ఉన్న వాళ్ళకి the best recipe అండి. కొంచెం ఫీవర్ వచ్చి తగ్గిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బూస్టప్ కోసం ఇది పెడతారు. అండ్ బాలింతలకి చాలా మంచిదండి, పాలు మంచిగా పడతాయి ఈ తలకాయ కూర అనేది తింటే. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో. ప్రోటీన్, హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇది చాలా బెస్ట్ ఫుడ్. కానీ పెయిన్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది తినకూడదండి అండి. అంటే కీళ్ళ వాపులు, నొప్పులు ఉంటాయి కదా, ఆర్థోటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇది తినకూడదండి. కొంచెం అంటే పెయిన్స్ ఎక్కువ అవుతాయి ఇవి తింటే. యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉన్నా ఇవి ఎక్కువ అవుతాయి పెయిన్స్ అనేవి. సో వాళ్ళు అవాయిడ్ చేస్తే మంచిదండి. రెడ్ మీట్ అనేది తినకూడదు యాక్చువల్గా యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉన్న వాళ్ళు. ఇలా మనం కలుపుకోవాలండి. మొత్తం చూడండి ఎలా మంచిగా కలిపేసానో. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ దీనికి కుక్కర్లో అండి ఇది వండేది. మామూలుగా వండితే ఇది సరిగా కుక్ అవ్వదు. బోన్ అంతా మంచి కుక్ అయితేనే మంచి టేస్ట్ వస్తుంది మనకి. మంచి మందపాటి కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేడవ్వగానే మనం ముందుగా మొత్తం కలుపుకున్న తలకాయ మాంసాన్ని ఇందులో వేసుకోవాలి. మంచిగా ఇది కుక్ అవ్వాలండి, లేకపోతే అస్సలు బాగోదు కర్రీ అనేది. ఇది మంచిగా ఎయిట్ విజిల్స్ రావాలి మీకు. ఆ బోన్ కూడా మీకు మంచిగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోవాలంటే ఎయిట్ విజిల్స్ రావాలండి. అదే మీకు ఇంకా పెద్ద కుక్కర్ అయితే ఒక సిక్స్ విజిల్స్ చాలు. గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల తొందరగా కుక్ అవుతుంది. ఇది మాది చిన్న కుక్కర్ కాబట్టి నేను ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నానండి. సో మనం వేసుకున్న తర్వాత అడుగు నుంచి తిప్పేసుకుందాం మొత్తం. చూడండి మంచిగా తిప్పేసుకోవాలి, కింద పైకి పైకి పైది కిందికి వెళ్ళిపోవాలి, మంచిగా తిప్పేసుకోవాలండి. నేను విజిల్ వచ్చేది కూడా మీకు చూపిస్తాను.
విజిల్ వస్తుంది. సో ఈ విధంగా విజిల్ వచ్చిన తర్వాత మేము నాకు ఎయిట్ విజిల్స్ వచ్చాయి. విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మూతని. చూడండి ఎలా లోపల కుక్ అవుతూ ఉంది కదా. మూత వెంటనే తీసాను. సో మనకి ఇలా బొక్క అంటే బోన్ అనేది మంచిగా ఉడికిపోయింది. మంచిగా పీస్ పీస్ లోపల అయితే చాలా టేస్టీగా ఉందండి. మేము చాలా ఎంజాయ్ చేసాం ఫుడ్ని అయితే. మంచిగా చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడు మళ్ళీ మనం ఇది కుక్ అయింది కదా, మనం మసాలా వేయలేదు కదండి, మనం ధనియా పౌడర్ గరం మసాలా వేయలేదు కదా. సో దానికోసమని మనం స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకొని మళ్ళీ మసాలా వేసుకోవాలి. నేను స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ పెట్టుకుంటున్నాను. ఈ మాత్రం పులుసు అనేది ఉండాలండి, మరీ మొత్తం గ్రేవీ ఇనికిపోతే బాగోదు. దీనికి పులుసు బొక్కలు పులుసులాగా ఉంటేనే బాగుంటుంది. మొత్తం విధంగా మనం అది బాయిల్ అవుతుంది కదా. సో నేను ధనియా పౌడర్ వేసుకున్నాను, అందులోనే కొంచెం గరం మసాలా కూడా మిక్స్ చేసుకొని వేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదండి, అంటే నాకు అవైలబుల్ లేదు కాబట్టి నేను వేసుకోలేదు. టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అవి వేసు అవి కూడా వేసుకుంటే. ఇది మీకు ఫుడ్కైనా చపాతీకైనా పూరికైనా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ కర్రీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel తలకాయ కూర. Thank you.